ఇప్పుడు ప్రస్తుతం అనకాపల్లి జిల్లా అదేవిధంగా పాయకరావుపేటలో నియోజకవర్గం నుంచి అయితే మన హోంమంత్రి అనిత గారు అయితే అక్కడి నుంచి గెలిచారు. టీడీపీ పార్టీ నుంచి కూటమి ప్రభుత్వంలో ఆవిడైతే ఘన విజయం సాధించారు. ప్రజెంట్ ఆవిడ ఇప్పుడు హోంమంత్రిగా అయితే తన బాధ్యతలు స్వీకరించి తన యొక్క విధి విధానాలన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు. సో ఈరోజు ఒక పెద్ద విషాదం జరిగింది ఏంటంటే, అదే నియోజకవర్గం సంబంధించిన ఒక MLA అయితే కన్నుమూశారు. సో ఆవిడ పంతొమ్మిది వందల తొంభై మూడులోని కాంగ్రెస్ తరపున అయితే బరిలోకి దిగారు. అప్పట్లో కాంగ్రెస్ తరపున కూడా ఆవిడ గెలిచారు. ఆ గెలిచి ఆ పాయకరావుపేటకు సంబంధించిన నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎనలేని సేవలు చేశారన్నమాట. కాంగ్రెస్ పార్టీకి కూడా ఎనలేని సేవ చేశారు. ఆవిడే గంటెల సుమన. గంటెల సుమన అనే ఆవిడ ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు ఆవిడకి. ఈ అరవై మూడు సంవత్సరాల వయసులో ఆవిడే ఎన్నో రాజకీయ అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో ప్రజా శ్రేయస్సు కార్యక్రమాలు, అదేవిధంగా ఆ పార్టీకి కూడా మంచి పేరు తెచ్చే పనులు కూడా చేసింది ఆవిడ. అటువంటి ఆవిడ చనిపోవడంతో ఆ పాయకరావుపేట నియోజకవర్గంలో ముఖ్య ముఖ్యమైన నేతలందరూ కూడా భౌతికానికి నివాళులు అర్పిస్తున్నారు. ఆవిడకి కొన్ని రోజుల క్రితం కొంచెం కొంచెం అనారోగ్య సమస్యలు రావడంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆవిడ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయితే అక్కడ ట్రీట్మెంట్ చేశారు. కానీ ఆవిడ యొక్క ఆరోగ్యం మెరుగుపడకపోవడంతో ఆవిడకి ఇంకా విషాదము, ఇంకా తీవ్రమైన విషాదం నెలకొంది. సో నెల పొద్దున్నే ఆవిడైతే తుదిశ్వాస విడిచింది. సో దాని గురించి అయితే ముఖ్యమైన రాజకీయ నాయకులు అందరూ కూడాను ఆవిడకి నివాళులు అర్పించారు. ఎందుకంటే పాయకరావుపేట అనేది ఒక అనకాపల్లిలోనే ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న నియోజకవర్గం. ఆ పాయకరావుపేట నుంచి అయితే మన హోంమంత్రి అనిత గారు కూడా వచ్చారు. అటువంటి పాయకరావుపేట నియోజకవర్గంలోని సేవలు అందించిన ఈ అంకెల సుమన గారు మరి చనిపోవడంతో మొత్తం andhrapradesh కి సంబంధించిన పాత అంటే సీనియర్ మోస్ట్ నాయకులు అందరూ కూడా ఆవిడకి నివాళులు అర్పిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఆవిడ ఆవిడ శాసనసభ్యురాలు కూడా, ఒక మాజీ శాసనసభ్యురాలు కూడా, మన andhrapradesh సంబంధించిన కొన్ని శాసనాలు కూడా ఆయన ఆవిడ నిర్మించడంలో అయితే తోడ్పడింది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అసెంబ్లీలో శాసనాలు నిర్మించినప్పుడు మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరి సమక్షంలోనే ఆ బిల్లు ఆమోదపడుతుంది అన్నమాట. సో అటువంటి శాసనాలు నిర్మించి మన andhrapradesh కి గొప్ప అభివృద్ధి కార్యక్రమంలో సేవ చేసి, ప్రజలకు సేవ చేసి, ఎంతోమంది పేద బడుగు వర్గాలన్నింటిలో కూడాను మంచి ప్రయోజనం కల్పించే పనులు చేసి ఎన్నో ఎంతోమంది కుటుంబాలను కూడా నిలబెట్టిందంట ఆవిడ. సో ఆవిడ ఈరోజు చనిపోవడంతో పాయకరావుపేట అదేవిధంగా రాజకీయ వర్గంలో తీవ్ర విషాదం నింపింది. సో మన ఛానల్ నుంచి అయితే ఆవిడకి ప్రగాఢ సానుభూతి తెలుపుదాం. సో మీకేమనిపిస్తుందో అది మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో పది మందికి షేర్ చేయండి. Thank for watching friends.